మహబూబాబాద్ జిల్లాలో విస్తారంగా వర్షాలతో జరిగిన నష్టాన్ని పరిశీలించడానికి CM Revanth Reddy జిల్లాలో పర్యటిస్తున్నారు. మరిపెడ మండలంలోని పురుషోత్తమాయగూడెం వద్ద దెబ్బతిన్న నేషనల్ హైవే మూడు వందల అరవై ఐదును రోడ్డును పరిశీలించనున్నారు. రోడ్డు మార్గంలో Torruru నుంచి Nellikudur మండలం Ravirala కు చేరుకుని ముంపు ప్రాంతాలు పంట నష్టాన్ని పరిశీలించనున్నారు. అనంతరం Torruru మండలంలో పర్యటించి Warangal జిల్లాకు వెళ్లనున్నారు. ఈ మేరకు అధికారులు ఏర్పాట్లు చేశారు. CollectorAdvaitKumarSingh ఆధ్వర్యంలో వివిధ శాఖల ఆఫీసర్లు తమ శాఖ పరిధిలో జరిగిన నష్టాన్ని అంచనా వేసి సమగ్ర సమాచారాన్ని సీఎంకు నివేదించనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని Warangal జిల్లా మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
మహబూబాబాద్ జిల్లాలో CM Revanth Reddy పర్యటన కొనసాగుతుంది. నిన్న ఖమ్మం జిల్లాలో ముంపు ప్రాంతాలను పర్యటించిన CM Revanth Reddy నేడు మహబూబాబాద్ జిల్లాలో అయితే పర్యటిస్తున్నారు. ఇప్పటికే ఇటు ఖమ్మం నుంచి రోడ్డు మార్గాన మహబూబాబాద్ జిల్లాకు చేరుకున్న CM Revanth Reddy ఇటు రోడ్డు మార్గాన అయితే ఇటు డోర్నకల్ నియోజకవర్గంలోని సాలార్ తండా గొల్లపల్లి రోడ్డు మార్గాన అయితే మహబూబాబాద్ జిల్లాకైతే చేరుకున్నారు. ముఖ్యంగా ఇటు మహబూబాబాద్ జిల్లాలోని ఏదైతే ఇటు మరిపెడ మండలంలోని పురుషోత్తమయ్య గూడెం వద్ద ఉన్న ఆకేరు వాగును కూడా CM Revanth Reddy అయితే సందర్శించారు. ఆకేరు వాగు కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో కూడా CM Revanth Reddy ఆకేరు వాగుకు సంబంధించిన వంతెనని అయితే సందర్శించారు. ఇటు CM Revanth Reddy అక్కడి నుంచి నేరుగా ఏదైతే ఇటు Nellikudur మండలంలోని పూర్తిగా నీట మునిగిన Ravirala గ్రామానికి చేరుకున్నారు. Ravirala గ్రామం పూర్తిగా కూడా గత రెండు రోజుల నుంచి కూడా Ravirala గ్రామం అంతా కూడా నీటి జల దిగ్బంధంలో ఇరుక్కున్న ఇరుకపోయిన పరిస్థితి ఉంది. ఇటు వరద ప్రవాహానికి అయితే Ravirala గ్రామం అంతా కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి ఉంది. భారీ ఆస్తి ఆస్తి నష్టం కూడా వాటిల్లిన పరిస్థితి ఉంది. భారీగా ఇటు ఇల్లు ధ్వంసం అవడమే కాకుండా ఇటు పంటలకు సంబంధించి కూడా రైతులకు సంబంధించిన వ్యవసాయ పంటలకు సంబంధించి కూడా భారీ ఆస్తి నష్టం భారీగా నష్టం వాటిల్లింది. ఇటు పత్తి కావచ్చు, ఇటు మిర్చి, మొక్కజొన్న, వరి లాంటి పంటలకు సంబంధించి కూడా నీట మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఇటు Ravirala గ్రామస్తులంతా కూడా గత రెండు రోజుల నుంచి కూడా బిక్కు బిక్కుమంటూ కూడా జీవనం గడిపిన పరిస్థితి ఉంది. ఇంకా వర్షాలు ఇలాగే కొనసాగితే ఎటు నుంచి ఎలాంటి ముప్పు వస్తుందో అన్న భయం భయం భయంతో కూడా ఇటు గ్రామస్తులు అయితే బిక్కు బిక్కుమంటూ కూడా గడిపిన నేపథ్యం నేపథ్యం కూడా ఉందని కూడా చెప్పవచ్చు. అయితే CM Revanth Reddy కూడా ఇటు Ravirala గ్రామస్తులకు సంబంధించి కూడా భరోసాను ఇవ్వ భరోసా అయితే ఇవ్వనున్నారు. అక్కడి నుంచి నేరుగా మహబూబాబాద్ జిల్లాకు చేరుకుంటారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్న జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో కార్యాలయంలో కూడా ఇటు ఉన్నతాధికారులతో కూడా సమా సమీక్షా సమావేశం అయితే జరపనున్నారు. ఇప్పటికే ఇటు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా భారీ ఆస్తి నష్టం అయితే వాటిల్లింది. ఇటు జాతీయ జాతీయ రహదారులకు సంబంధించి కావచ్చు, రోడ్డు మార్గాలకు సంబంధించి కావచ్చు, ఇటు ఏదైతే పంటకు సంబంధించి కావచ్చు, ఇటు ఇళ్లకు సంబంధించి ఇళ్లకు సంబంధించి కూడా భారీగా ఆస్తి నష్టం జరిగిన నేపథ్యంలో కూడా వీటి అన్నిటిపైన కూడా సమీక్షా సమావేశం అయితే CM Revanth Reddy అయితే అధికారులతో అయితే సమీక్ష సమావేశం అయితే జరపనున్నారు. ఇప్పటికే ఇటు కేంద్రానికి సంబంధించి కూడా లేఖ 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 రాయనున్నారు. ఇటు గత మూడు రోజుల నుంచి కూడా భారీగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీగా వాగులు పొంగి పొర్లుతున్న నేపథ్యంలో కూడా భారీ భారీగా ఆస్తి నష్టం జరిగిందంటూ కూడా రేవంత్ రెడ్డి మాట్లాడిన నేపథ్యం ఉంది. ఇప్పటికే ఇటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా ఇటు విపత్తుల కింద ప్రకటించాలి, ఇటు విపత్తుల కింద ప్రకటించి ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా నిధులు నిధులు కూడా విడుదల చేయాలంటూ కూడా నిన్న ఖమ్మం నుండి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన పరిస్థితులు కూడా ఉన్న నేపథ్యంలో కూడా ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి అయితే మహబూబాబాద్ జిల్లాలో అయితే పర్యటిస్తున్నారు. ఇప్పటికే ఇటు మహబూబాబాద్ జిల్లా ప్రాంత ప్రజలకైతే సీఎం రేవంత్ రెడ్డి అయితే భరోసా ఇవ్వనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి పర్యటన పర్యటిస్తున్న నేపథ్యంలో కూడా భారీగా అయితే ఏర్పాట్లు చేస్తున్నారు, ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి వెంట కూడా ఇటు మంత్రుల బృందం కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే ఇటు వరద ముప్పు ప్రాంతాలను అయితే పరిశీలిస్తున్న పరిస్థితి అయితే మహబూబాబాద్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Ramesh Krishna, S six news, Mahabubabad జిల్లా.